ఎంత బిజీ డే అయిందంటే సిక్స్ ఫార్టీ త్రీకి కిడ్స్ స్కూల్కి వెళ్ళిపోయారు చూడండి.
Happy Ugadi.
Happy Ugadi. Hello all, అందరికీ నమస్తే. నేను రమ్య. సో మాకు మేము హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత మాకు ఇక్కడ ఉన్న ఈ హౌస్లో మాకు కొన్ని కొన్ని స్పెషల్స్ ఏంటంటే ఇంటి ముందు చక్కగా ముగ్గేసుకోవడానికి, అంటే మన ఇండివిజువల్ హౌస్లా ఉంటుందన్నమాట. సో ఇంకా ఇది బిఫోర్ డే నైట్ అండి. కిచెన్ అంతా క్లీన్ చేసి చిన్నగా ముగ్గులేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే మార్నింగే లేచి నేను ఇంకా కిడ్స్కి చేసేది ఉంటుంది కదా అని. చూసారా మందార మొగ్గలు ఎన్ని ఉంటాయి. మాకు ఒడిస్సాలో పువ్వులు కొనుక్కుందామనే దొరకవు, బంతి పూలు దొరుకుతాయి. సో అవి మనమైతే దేవుడికి పెట్టాం కదా, అందుకు మా వారికి చెప్తే ఆఫీస్లో ఎవరికో చెప్పారంట, వాళ్ళు తెచ్చిచ్చారు. చూసారా మార్నింగ్ ఎంత చక్కగా అయ్యాయి. ఇంకా ఆల్రెడీ నేను చట్నీ కోసము అండ్ బ్రేక్కి పెట్టడానికి ఫ్రూట్స్ అన్నీ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇడ్లీ పెడదాం ఈరోజు అనుకుంటా ఉన్నాను. కిచెన్లో బాల్కనీ ఎప్పుడూ హాల్లో చూపిస్తాను కదా, కిచెన్లో బాల్కనీ ఒక సైడ్ మిషన్ ఉంటుంది, ఇంకొక వైపు మాకు హాల్లో బాల్కనీకి ఎండ రాదు, అందుకే ఏం ప్లాంట్స్ పెట్టట్లేదు. పెడతాను, అవి కూడా ఇండోర్ ఏవైనా పెడతాను అనమాట. కిచెన్లోకి ఒక ట్వెల్వ్ థర్టీ వరకు వస్తుంది. ఓకే పర్వాలేదు. సో ఇప్పుడిప్పుడు ఫ్లవర్స్ కూడా చిన్న చిన్నగా మంచిగా వస్తున్నాయి. సమ్మర్ వచ్చిన నుంచి పూలు మంచిగా వస్తున్నాయి అనమాట. ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేస్తా ఉన్నానన్నమాట. సో మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉండి పండగలు అయితే ఎంత బిజీగా ఉంటుంది కదా. మేము ఒడిస్సాలో ఉంటాం కదా, వీళ్ళకి హాలిడే ఉండదు. మా నేను పెట్టమని చెప్పేశాను, ఇంకా ఈరోజు హాలిడే పెట్టేయండి అంటే మా పెద్దవాడికి స్విమ్మింగ్ క్లాస్ ఉందన్నమాట. లేదు మమ్మీ నేను స్విమ్మింగ్ క్లాస్ మిస్ అవ్వను వెళ్తాను అని నేను అంటా ఉన్నాను. అదే ఏదైనా ఎగ్జామ్ అయినా ఉంటానంటారేమో, స్విమ్మింగ్ క్లాస్ అయితే మాత్రం చక్కగా వెళ్ళిపోతాను అంటున్నావు కదా అంటా ఉన్నాను అనమాట. సో ఇంకా ఎలా అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళాలని అయితే డిసైడ్ అయిపోయి, ఇంకా పెద్దవాడు వెళ్ళేసరికి చిన్నవాడు కూడా నేను వెళ్తాను మమ్మీ అని చెప్పేసి అసలు హాలిడే తీసుకోవడానికి ఏమీ పెద్ద ఇది చేయరు. ఎప్పుడైనా మేము ఉండాలి అంటే ఉంచేయాలంటే ఉంచేస్తాం అంతే. ఇడ్లీ పెట్టాను. చట్నీకి అయితే మీరు ఎలా ఏ చట్నీ చేస్తారు ఎక్కువగా? నేనైతే వేరుశనగ పలుకుల చట్నీయే చేస్తాను, palli chutney అంటారేమో కదా, అదే ఎక్కువ చేస్తాను. మా ఇంట్లో అందరికీ తెలుసు, అందరికీ అంటే ఇప్పుడు మేము నేను ఒక్కదాన్నే ఈ చట్నీ ఎక్కువ చేస్తాను. ఎందుకంటే నా పెద్ద కొడుకు ఇది మాత్రమే తింటాడు ఎక్కువ ఇష్టంగా.
మా వారైతే కొబ్బరి చట్నీ అవి తింటాడు, బట్ పెద్దవాడు తినడు. అంటా ఉంటారు వాడు ఏది తింటే ఇంట్లో అదే నడుస్తుంది అని చెప్పి. కిషిత్ ఓకే, ఏదో ఒకటి ఇంత తింటాడు కాబట్టి ఏదో ఒకటి తినేస్తాడనమాట. పెద్దగా రిస్ట్రిక్షన్స్ ఉండవు. అంటే ఫస్ట్ కిడ్ అయితేనే అలా ఉంటారేమో నాకు తెలీదు. నేను అలాగే ఉన్నాను, సేమ్ నా పెద్ద కొడుకు కూడా అలాగే ఉంటాడనమాట. ఈవెన్ చట్నీ అయితే అయిపోయింది. చట్నీ అయిపోయిన తర్వాత పోపు పెట్టేసుకుంటాం. ఒక్కొక్కసారి మనకి కొబ్బరి చట్నీకి అయితే పోపు లేకున్నా బాగానే ఉంటుంది కదా, బట్ పల్లి చట్నీకి మాత్రం పోపు పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకా అయితే నేను పోపు పెట్టేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ ఎంత బిజీ బిజీగా అనిపిస్తుందో నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చూపించాను వాళ్ళ స్కూల్ ఎంత తొందరగా వెళ్తారనేది. సిక్స్ ఫార్టీ ఎయిట్ ఎంతో మీకు చూపించాను కదా, అప్పటికే నాకు పిల్లలు వెళ్ళిపోయారనమాట. అంటే సిక్స్ ఫార్టీకి బస్సు, సిక్స్ ఫార్టీ అయ్యేసరికి ఇంక ఇక్కడ నుంచి మనకి లీవ్ అయిపోతుంది బస్సు అనేది. సో ఇంకా చట్నీ అయిపోయింది. చట్నీ వర్క్ అయిపోయిన తర్వాత అప్పుడు మార్నింగ్ ఏంటంటే వర్క్ అలాగా ప్లానెడ్గా ఫిక్స్ అయిపోతే వర్క్స్ అవుతాయి, లేకపోతే చిన్నదైనా అటు ఇటు ఇంక అంతే అనమాట. నేను అలా అని నేను ఏ నాలుగుకో అయితే లెగనండి, ఎందుకంటే నాకు ఆ తర్వాత డే అంతా చేసేదానికి పెద్ద పనులు ఉండవు. నార్మల్గానే లెగుస్తాను, కాకపోతే కొంచెం ఎక్కువగా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు లెగుస్తాను. ఫైవ్ థర్టీ నేను లెగిసేది, ఫైవ్ ఫిఫ్టీన్కి అలా లెగుస్తాను అంతే. ఎక్స్ట్రా వర్క్స్ ఉన్నాయి అనుకునేటప్పుడు నేను మోస్ట్లీ నా వర్క్స్ అన్నీ నైటే ఫినిష్ చేసుకుంటాను. నైట్ ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా పడుకుంటాను, కానీ మార్నింగ్ మాత్రం హాఫ్ అన్ అవర్ అస్సలు ముందుగా లేవనమాట. సో ఇంకా అలా అయిపోయిన తర్వాత గ్రేప్స్ కూడాను ఫ్రూట్ బ్రేక్ ఒకటి ఉంటుంది, సో గ్రేప్స్ దానికి పెట్టాను. ఆ గ్రేప్స్ కానీ మనకి యాపిల్స్ కానీ ఏదో ఒకటి పెడతాను. మా పిల్లలు కూడా బయట చిప్స్ అవి ఏం పెద్దగా తినరు. అంటే తినరా అంటే ఇస్తే తింటారు, మేము ఇవ్వం కూడా లేండి, అడగరు స్పెషల్గా. అదే ఇచ్చామంటే తింటారు, ఏం అడిగేదైతే ఉండదు. సో ఇడ్లీ అయిపోయింది, మంచిగా వచ్చాయి కదా ఇడ్లీ. నేనైతే మిక్సీయే వేస్తానండి, కానీ ఎలా వస్తాయనేది నేను నా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. సో తను చెప్పిన తర్వాత నేను మిక్సీ చేసే నేను ఇడ్లీ పెడతాను, నాకు చాలా బాగా వస్తున్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో నా చూపిస్తాను కూడాను. ఇది మా ఫ్రెండ్ దగ్గర చూశాను. ఎంతమంది ఇడ్లీ యూస్ చేస్తే ఏంటంటారు మిక్సీ యూస్ చేస్తారు ఇడ్లీ పెట్టడానికి, కామెంట్ చేయండి. మన వాళ్ళైతే మోస్ట్లీ గ్రైండర్సే కదా యూస్ చేస్తాము, అమ్మ వాళ్ళు కానీ ఇప్పుడు కూడా అందరి ఇంట్లో. నేనైతే మిక్సీయే యూస్ చేస్తాను, కానీ నాకు బాగా వస్తాయన్నమాట ఇడ్లీలు. అది కూడా చిన్న ట్రిక్తో మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. సో ఇంకా ఇంత నేను కష్టపడి చట్నీ చేసి ఇడ్లీ పెట్టేస్తే కిషి వచ్చి మమ్మీ నాకు అస్సలు ఇడ్లీ వద్దు మమ్మీ అని చెప్తే పాపం వాళ్ళ డాడీ వాడికి ఏంటంటారు బ్రెడ్ అనేది టోస్టర్లో పెట్టి జామ్ రాసి పెట్టారు. వాడి డబ్బా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మహిద్ది. సో ఇంకా మార్నింగ్ పిల్లలు ఇద్దరు ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతారు, అబ్బా తినేది ఏమీ ఉండదు కానీ అడుగుతూ ఉంటారు. కానీ మనం కూడా అనిపిస్తుంది అందులోకి ఉగాది రోజు కదా ఏమనుకుంటాం, ఈరోజు ఎలా ఉంటే డే ఇయర్ అంతా అలా ఉంటుంది, అమ్మ వాళ్ళకి ఇష్టమైన ఫుడ్డే పెడదామా ఈరోజు వాళ్ళని ఏమీ అనొద్దు. అలాగే స్కూల్కి వెళ్తామంటే కూడా వెళ్ళి వెళ్ళి ఇయర్ అంతా వెళ్తారు అన్నట్టు పంపించేశాను అనమాట. ఉదయం లేచి దేవుడికి దండం పెట్టేసుకుని వచ్చారు. ఇంకా పాలు కలిపిచ్చాను. పిల్లలు సిక్స్ థర్టీకి ఇంటి దగ్గర నుంచి కిందకి తీసుకెళ్తాము.
సిక్స్ ఓ క్లాక్కే లేపుతానమాట. సిక్స్ కంటే వన్ మినిట్ కూడా ముందు లేపను. ఎందుకంటే మహిత్ మహిత్ రెడీ అయిపోతారు, కిషిత్కి మా హస్బెండ్ రెడీ చేస్తారు. ఎప్పుడైనా మా వారు లేవకపోతే నేను రెడీ చేస్తాను. అప్పుడు నేను ఇంకా కొంచెం ముందుగా అంతా చేంజ్ చేసేసుకుంటాను అనమాట. మోస్ట్లీ వీక్లీ ఒక టూ త్రీ డేస్ మా వారు ఇంకా ఆప్షన్ పెట్టేస్తారు. ఎందుకంటే నైట్ ఏదో వర్క్స్ లేట్ అయిపోతుంది, ఇంకా మార్నింగ్ ఆ టైంలో నా ఇంకా కొంచెం టెన్ మినిట్స్ ముందు లేపుతాను. కానీ సిక్స్ కంటే వన్ మినిట్ కూడా ముందు లేపను అనమాట. ఇద్దరు ఇంక వెళ్ళిపోతా బాగా చెప్పేస్తూ ఉన్నారు. చూసారా సిక్స్ ఫార్టీ త్రీ అయ్యింది. అంటే వాళ్ళు వా ఇప్పుడు కాదు, వాళ్ళు అప్పటికే వెళ్ళి ఫైవ్ మినిట్స్ అయింది. బస్సు ఇక్కడ చూస్తే నేను జూమ్ చేసి చూపిస్తాను, అక్కడ పేరెంట్స్ ఉన్నారనమాట. ఇక్కడ ఎవరో ఒక చిన్న ఒక కిడ్ కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ట్వెల్త్ ఫ్లోర్ కదా మా హౌసు, నేను ఎంత జూమ్ చేసినా కానీ అస్సలు తెలియట్లేదు. బస్ కూడా అక్కడ చెట్టు పక్కన బస్సు ఉండింది. మేము ఇప్పుడైతే అసలు బస్సు ఒక్క ఫైవ్ మినిట్స్ కూడా వెయిట్ చేయట్లేదు. బిఫోర్ ఏంటంటే బస్ చూసి అప్పుడు కిందకి వెళ్ళేవాళ్ళం. పండగ రోజు ఇంత బిజీగా జరిగింది అంటే నాకు ఇయర్ అంతా ఇంత బిజీగానే ఉంటుందేమో, ఉంటుంది ఆటోమేటిక్గా.
ఈరోజు వాటర్ తాగకుండా ఉగాది కదా అని
ఇలాగ ఎంతమందికి అనిపిస్తుంది. ఇంకా పిల్లలు వెళ్ళాక అప్పుడు నేను టీ పెట్టుకొని టీ తాగుతూ ఉన్నాను అనమాట.
టీ పెట్టుకున్నా. అయితే.
చాలా busy day morning. మనం షెడ్యూల్ చేసుకొని ఫుల్గా ఒక ప్లాన్ వేసుకొని మనం వర్క్ చేసుకుంటే ఎంత వర్క్స్ అయినా చేసుకోవచ్చు అని చెప్పి నేను ఈ వీడియోలో అనిపిస్తూ ఉంది. మీకు ఎవరికైనా అనిపిస్తే కూడా కామెంట్లో చెప్పండి. అప్పుడు మళ్ళీ ఇంకొకసారి గ్యాస్ తుడిచేసుకొని, అంటే మనం ఉగాది రోజు గ్యాస్ మీద అయితే నే మేము చేసేవేముండవు, ఓన్లీ ఉగాది పచ్చడి చేసి ఒక్కొక్కసారి అయితే ఏమన్నా పెడతాము పులిహారాలు అలాంటివి చేస్తే. ఈసారి అయితే ఏం చేయలేదన్నమాట. ఈ నెక్స్ట్ చేశాను, ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకొకసారి అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఈ సంవత్సరం అందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటూ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.